Welcome to Rajaneethi. ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధానమైన వార్తలను ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు తీసుకుంటే, ఈనాడులో బ్యానర్ ఐటమ్ ఎస్ఐండ్కు ఎసరు అని ఒక స్టోరీ ఇచ్చారు. గడిచిన 6 నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కావచ్చు, నాయకులు కావచ్చు, లేదా ఆ సమయంలో కీలకంగా ఉన్న అధికారులు, వీళ్ళంతా కలిసి రాష్ట్రంలో 39,398 ఎకరాలు కొట్టేశారు. అసైన్డ్ భూములు కొట్టేశారు. అసైన్డ్ చట్టం ఒకటి తీసుకొచ్చారు. అదేంటంటే 2003కు ముందు ఇచ్చిన అసైన్మెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అమ్ముకునే హక్కు కల్పించారు. ఒక చట్టం తీసుకొచ్చారు. అయితే ఇది తీసుకురావడానికి ముందే కొనేశారు. అందరితోనూ అసైన్డ్ భూములు ఉన్న వాళ్ళతో మాట్లాడేసుకొని డబ్బులు ఇచ్చి కొనేశారు. ఇట్లా మొత్తం 39,398 ఎకరాలు వైసీపీ వాళ్ళు కొట్టేశారు. దీన్ని అధికారికంగా ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్ శాఖ నివేదిక ఇచ్చింది. ఈ రిజిస్ట్రేషన్ శాఖ ఐజీ రామకృష్ణ, గతంలో కూడా ఆయన ఉన్నాడు, వైసీపీ ప్రభుత్వంలో కూడా ఈయన ఐజీ ఉన్నాడు. చాలా జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం చాలా పనులు చేశాడు, చాలా అక్రమాలకు పాల్పడ్డాడు. మార్గదర్శి లాంటి, తర్వాత హెరిటేజ్ ఇలాంటి విషయాల్లో అత్యుత్సాహం చూపించాడు. ఇతనే ఇచ్చాడు ఒక నివేదిక. ఇతనే ఏమని ఇచ్చాడు? 39,398 ఎకరాలు అసైన్ భూములు కొట్టేశారు, రిజిస్ట్రేషన్ జరిగినాయి అని నివేదిక ఇచ్చాడు. యాజమాన్య హక్కులు వచ్చేసినాయి వీళ్ళకి, వైసీపీ వాళ్ళకి. తర్వాత అట్లాగే 9 లక్షల ఎకరాలు నిషిద్ధ జాబితాలో 22Aలో ఉన్న భూముల్ని వీటిని ఆ జాబితా నుంచి తొలగించారండి. ఇది స్టోరీ. ఆ తర్వాత ఇంకో బ్యానర్ ఏమి ఇచ్చారంటే, జగన్ మీద హత్యాయత్నం కేసు. ఈ రఘురామకృష్ణరాజు గారు పెట్టిన కేసుని నగరంపాలెం పోలీసులు రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇందులో A1గా సునీల్ కుమార్, A2గా పిఎస్ఆర్ ఆంజనేయులు ఐపీఎస్ అధికారులు, A3గా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనపై హత్యాయత్నం చేయించాడని రఘురామకృష్ణరాజు గారు ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదు చేశారు. ఇక ఆ తర్వాత పంచాయతీల్లో బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులు లేవు, మొత్తం ఖాళీ చేసేసారు, పంచాయతీలకు ఇవ్వాల్సిన నిధులు కూడా ఇవ్వలేదని పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఈ శాఖలో అనర్థాలన్నిటికీ ఒక అధికారే కారణం అంటున్నారు, కానీ ఆ అధికారి ఇప్పుడు లేడు అని చెప్పి అధికారి పేరు చెప్పలేదు. బట్ అతను బహుశా మేబీ గోపాలకృష్ణ ద్వివేది అయి ఉండొచ్చు, ఎందుకంటే అతన్ని పక్కన పెట్టేశారు. ఆ తర్వాత ఇలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలేమో చూడాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నారు. దాన్ని ఫస్ట్ పేజీలోనే ఇచ్చారు. తర్వాత జూన్ 25 మనకి ఎమర్జెన్సీ విధించింది అప్పట్లో ఇందిరాగాంధీ. 1975 జూన్ 25న దేశంలో అత్యయిక పరిస్థితి విధించింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక నుంచి జూన్ 25ని ఏటా రాజ్యాంగ హత్యా దినంగా జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఇది ప్రచార ఎత్తుగడగా కాంగ్రెస్ పార్టీ దుయ్యబట్టింది. ఈ రాజ్యాంగ హత్యా దినంగా ప్రకటించడం ఒక ప్రచార ఎత్తుగడ అని, దానికి పోటీగా 2016లో మోడీ ప్రభుత్వం పెద్ద నోట్ల రద్దు ప్రకటించిన నవంబర్ 8వ తేదీని జీవనోపాధి హత్యా దినంగా ప్రజలు జరుపుకోవాలని కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. తర్వాత కోర్టు ధిక్కరణ కేసులో కృష్ణబాబుకి, కృతికా శుక్లా వీళ్ళిద్దరు ఐఏఎస్ అధికారులు, అలాగే రామిరెడ్డి వీళ్ళకి 2000 చొప్పున జరిమానా విధించింది హైకోర్టు. కాకినాడ ఇంతకుముందు గతంలో పనిచేసిన DM&HO ఆవిడ శాంతిప్రభ అనే ఆమెకి 6 నెలల జైలు శిక్ష కూడా విధించారు. ఈ కేసులో ఇదేంటంటే మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ల నియామకం కోసం మమ్మల్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని తూర్పుగోదావరి జిల్లాలో కొంతమంది అభ్యర్థులు కోర్టుకు వెళ్తే కోర్టు పరిగణలోకి తీసుకోమని చెప్తే వీళ్ళు దాన్ని పెడచెవిన పెట్టారు. దానికి ఆగ్రహించిన కోర్టు ఈ DM&HOకి 6 నెలల జైలు శిక్ష విధించింది. అట్లాగే ఎంటి కృష్ణబాబు, రామిరెడ్డి, అప్పటి కలెక్టర్, తూర్పుగోదావరి కలెక్టర్ కృతికా శుక్లాకు 2000 చొప్పున జరిమానా విధించారు. తర్వాత ఎస్ఐండ్ భూములకి కంటిన్యూషన్ కూడా ఇందులో ఇచ్చారు. ఏ ఏ జిల్లాల్లో ఎంతెంత కొట్టేశారనేది. నంద్యాల జిల్లాలో 15,400 ఎకరాలు, పుట్టపర్తి జిల్లాలో 7,700 ఎకరాలు, రాయచోటి జిల్లాలో 3,793 ఎకరాలు, ఒంగోలు జిల్లాలో 2,839 ఎకరాలు, కడప జిల్లాలో 2,590 ఎకరాలు, బాలాజీ జిల్లాలో 1,877 ఎకరాలు. మొత్తం రాయలసీమలోనే ఎక్కువ కొట్టేశారు. పైనుంచి చూసుకుంటే మొదటి 10 స్థానాల్లో నంద్యాల ఉంది, పుట్టపర్తి ఉంది, రాయచోటి ఉంది, ఒంగోలు అనేది పక్కన పెడితే కడప, బాలాజీ జిల్లా ఉంది, ఏలూరు పక్కన పెడితే చిత్తూరు ఉంది. తర్వాత అత్యల్పంగా ఎక్కడ జరిగినాయి అంటే కొనుగోళ్లు ఈ బాపట్ల జిల్లాలో 15 ఎకరాలు, శ్రీకాకుళం జిల్లాలో 14, అనంతపురంలో 10, కోనసీమలో 9, భీమవరంలో 9, మన్యంలో 6. సో ఇక్కడ అర్థమైపోతుంది వైసీపీ వాళ్ళు కొట్టేశారు అంటానికి ఇదే నిదర్శనం అనుకోవాలి. ఎందుకంటే వైసీపీ పెత్తందారులందరూ కూడా రాయలసీమలోనే ఉంటారు కాబట్టి అక్కడే జరిగింది అనుకోవాలి. తర్వాత ఎన్నికల మొన్నటి వరకు ఎన్నికల ప్రధానాధికారిగా పనిచేసిన ముఖేష్ కుమార్ మీనా గారిని గనులు, ఎక్సైజ్ శాఖల ముఖ్య కార్యదర్శిగా నియమించారు. ఈయన ప్లేస్లో సీఈఓగా వివేక్ యాదవ్ని నియమించారు. ఈ నెల 15వ తారీఖు నుంచి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రజా దర్బార్ మొదలు పెట్టబోతున్నారు. పార్టీ నాయకుల్ని, ప్రజల్ని కలిసే ప్రయత్నం చేస్తున్నారని ఒక స్టోరీ ఇచ్చారు. ఇందులో క్యాంప్ కార్యాలయంలో, తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో ఈ ప్రజా దర్బార్ నిర్వహిస్తారని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. తర్వాత ఇంకో కీలకమైనది ఏంటంటే ఈ రావత్ ఉన్నాడు కదా, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, ఈయన ఎస్ఎస్ రావత్. ఈయన ఈ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చాక ఆయన మార్చారు. ఆయన మార్చే వెళ్ళే ముందు రోజు జూన్ 12వ తారీఖున ఉద్యోగులకు సంబంధించిన జీపీఎస్ నోటిఫికేషన్ మీద సంతకం పెట్టాడండి. సంతకం పెట్టేసి ఇది జూన్ 12న జీవో 54 రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ను తాజాగా ఇప్పుడు గెజిట్లో అప్లోడ్ చేశారు. ఈ జీపీఎస్ గత ఏడాది అక్టోబర్ 20 నుంచి అమల్లోకి వస్తున్నట్టుగా ఇందులో పేర్కొన్నారు. సో అప్పట్లో ఈ జీపీఎస్ సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఉద్యోగులకు వాగ్దానం చేశారు. దాన్ని నమ్మారా? అప్పట్లో నమ్మించాడు వాళ్ళని. ఆ తర్వాత వచ్చి అది కుదరదన్నారు. దానికి ప్రత్యామ్నాయంగా జీపీఎస్ తీసుకొచ్చారు. ఈ జీపీఎస్ కూడా వద్దని ఉద్యోగులు వ్యతిరేకించారు. అయితే ఇప్పుడు వెళ్ళిపోబోయే ముందు ఈయన ఈ ఫైల్ మీద సంతకం పెట్టేశారు. సో దీన్ని రద్దు చేయాలని యూటీఎఫ్ డిమాండ్ చేసింది. అట్లాగే జర్నలిస్టులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ని ఏపీ ప్రభుత్వం పొడిగించింది. దీని మీద ఏపీడబ్ల్యూజే హర్షం వ్యక్తం చేసింది. గత ప్రభుత్వం 5 ఏళ్లలో ఒకసారి కూడా హెల్త్ కార్డులను సకాలంలో రెన్యువల్ చేయలేదు. ఈ ప్రభుత్వం రాగానే అడిగిన వెంటనే చేసేసిందని కృతజ్ఞతలు చెప్పారు. నెలల తరబడి గతంలో జాప్యం జరిగి జర్నలిస్టులు చాలామంది ఇబ్బంది పడ్డారు ఇన్సూరెన్స్ లేక అని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు జర్నలిస్ట్ యూనియన్ నేతలు. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధం లేదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు షర్మిల గారు చెప్పారు. ఆ వార్త ఇచ్చారు. రాజశేఖర రెడ్డి ఆశయాలను జగన్మోహన్ రెడ్డి పూర్తిగా విస్మరించారు, అందుకే ప్రజలు బుద్ధి చెప్పారని ఆవిడ విమర్శించారు. మొత్తం ఫీజు రియంబర్స్మెంట్లో 4,000 కోట్లు బకాయిలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అట్లాగే ఈ చిక్కీలు, కోడిగుడ్లు, యూనిఫారాల డబ్బులు కూడా చెల్లించట్లేదు. రాజశేఖర రెడ్డి విగ్రహాలు ధ్వంసం చేయొద్దండి, ఆయనకున్న జగన్మోహన్ రెడ్డికి, ఆయనకు జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధం లేదు, విగ్రహాల జోలికి వెళ్తే మేము ఊరుకోమని షర్మిల గారు తెలుగుదేశాన్ని హెచ్చరించారు. తర్వాత అమ్మకు వందనం పథకంలో ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తానని ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఎన్నికల్లో హామీ ఇచ్చారు. అయినా కూడా ఇప్పుడు అలా చేయకుండా ప్రతి బిడ్డకు కాకుండా ఒక్కరికే అని జీవో ఇష్యూ చేశారని వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు. కానీ గతంలో నువ్వు చేసిందేంటి జగన్మోహన్ రెడ్డి అని షర్మిల ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఆ రోజున ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మ ఒడి పథకాన్ని అందిస్తానని చెప్పారు. నాతో కూడా చెప్పించారు. అంటే ఆవిడ అప్పుడు ప్రచారం చేశారు, ఆవిడ కూడా చెప్పారు ఈ విషయం. తర్వాత దాన్ని విస్మరించాడు. బహుశా ఇప్పుడు chandrababu ను కూడా తనలాగే అనుకుని విమర్శిస్తున్నారేమో అని జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు. వాస్తవానికి దీని మీద ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు, అది నిన్నే క్లారిటీ ఇచ్చారు దాని మీద. తర్వాత సిపిఎం రాష్ట్ర శాఖ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి పోలిట్ బ్యూరో సభ్యుడు ఎంఏ బేబీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన సిపిఎం పనితీరు గతానికంటే కొంచెం మెరుగుపడింది. వామపక్షాలకు గత ఎన్నికల్లో లోక్సభలో 5 స్థానాలు వస్తే ఈసారి 8 స్థానాలు పెరిగినాయి. అయినా కూడా ఇది చాలదు, మనం విస్తరణ మీద దృష్టి పెట్టాలంటూ అదే సమయంలో దక్షిణాదిలో బీజేపీ విస్తరణను గమనించాలి అని హెచ్చరించారు ఆయన. కేరళలో ఒక ఎంపీ సీటు గెలిచింది, చెప్పుకోదగ్గ ఓట్లు వచ్చినాయి. అలాగే కర్ణాటక, తెలంగాణ వీటన్నిటిలో కూడా భారతీయ జనతా పార్టీ బలపడతా ఉంది. దీన్ని గమనించాలి, దానికి తగ్గట్టు కార్యాచరణ ప్రణాళిక కూడా రూపొందించుకోవాలని ఆయన హెచ్చరించారు. అలాగే వైసీపీ తర్వాత బిజు జనతాదళ్ ఈ రెండు కూడా ఎన్డీఏ లేకపోయినా పార్లమెంట్లో అన్ని బిల్లులకు బీజేపీకి మద్దతు తెలిపి ఆ తర్వాత ఈ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయాయని ఆయన బేబీ అన్నారు. తర్వాత హైదరాబాద్లో రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, ఆయన BRS party MLA, BRS party నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో. వాస్తవానికి ఆయన 2014లో తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలుపొందారు. ఆ తర్వాత బీఆర్ఎస్ టీఆర్ఎస్కి వెళ్ళాడు, టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది. ఆ తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇదే బాటలో అరికపూడి గాంధీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే కూడా ఉన్నారని ఇందులో మెన్షన్ చేశారు. ఇప్పటితో ఈయన చేరికతో మొత్తం 8 మంది కాంగ్రెస్లోకి వెళ్ళినట్టు అయింది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అలాగే ఒక 6 ఎమ్మెల్సీలు ఆల్రెడీ ఇప్పటికే చేరారు. త్వరలోనే ఇంకో 4-5 ఎమ్మెల్యేలు సిటీకి సంబంధించిన ఎమ్మెల్యేలు జాయిన్ అవుతారని ఇందులో మెన్షన్ చేశారు. ద్వారంపూడి రేషన్ మాఫియా మీద ఒక స్టోరీ ఇచ్చారు. పాత్రధారులు ఎక్కడా, సూత్రధారులు ఎక్కడా అని ఈ స్టోరీ. మొత్తం 51,000 టన్నులు పట్టుబడింది. ఇందులో 24,936 టన్నులు పేదల బియ్యమే, అంటే రేషన్ బియ్యమే. కాకినాడ యాంకరేజ్ పోర్ట్ ద్వారా విదేశాలకు అక్రమంగా ఎగుమతి చేస్తున్నారు. మొత్తం దీనికి సంబంధించి ఎక్కడెక్కడ ఏ ఏ గోడౌన్లో ఎంత దొరికిందనేది ఈ స్టోరీలో మెన్షన్ చేశారు. మొత్తం ఇదంతా కూడా ఆ కుటుంబం ఆధ్వర్యంలో జరుగుతుంది. ద్వారంపూడి కుటుంబమే దీనికి కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా వీళ్ళే. రాష్ట్ర మిల్లర్ల సంఘం అధ్యక్షుడిగా, రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ అధ్యక్షుడిగా, చైర్మన్గా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మిల్లర్ల సంఘం, షిప్పింగ్ సంస్థ ఇవన్నీ కూడా ఈ కుటుంబంలోనే ఉన్నాయి. ఈ అధ్యక్ష పదవులన్నీ కూడా వీళ్ళ ఫాదరు, వీళ్ళ బ్రదరు వీళ్ళంతా కూడా ఈ పదవులు నిర్వహించి అడ్డంగా స్మగ్లింగ్ చేయడానికి వాడుకున్నారని ఇందులో మెన్షన్ చేశారు. ఇవి ఈరోజు ఈనాడులో వచ్చిన వార్తలు. ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ఫస్ట్ పేజ్లో గ్యారంటీగా గోల్మాల్ అనే బ్యానర్తో ఒక ఐటమ్ ఇచ్చారు. ఈ డిస్కమ్ల నుంచి భారీగా అడ్వాన్స్లు తీసుకున్నారు కొన్ని కంపెనీలు, ఎలక్ట్రికల్ కంపెనీలు వాళ్ళు డిస్కమ్ల నుంచి అడ్వాన్సులు తీసుకున్నారు. ఈ కంపెనీలకి వేల కోట్ల స్మార్ట్ మీటర్ల కాంట్రాక్ట్లు ఇచ్చారు. విదేశాల్లోని ఒక బ్యాంకు గ్యారంటీతో వీళ్ళు అడ్వాన్సులు తీసుకున్నారు భారీగా. ఆ గ్యారంటీలకి డిస్కమ్ల అభ్యంతరం చెప్పలేదు. దేశీయ అంటే మన ఇండియాలో ఉన్న బ్యాంకుల గ్యారంటీనే తీసుకోవాలి అనే రూల్ ఉంటే దాన్ని బ్రేక్ చేసి మరీ ఇచ్చేశారు అడ్వాన్సులు, భారీగా అడ్వాన్సులు ఇచ్చారు. ఇదంతా కూడా ఈ సంతోష్ రావు, పద్మా జనార్దన్ రెడ్డి వీళ్ళిద్దరూ ఇందులో కీలకంగా వ్యవహరించారు. వీళ్ళు వైసీపీ నాయకుల్లాగా వ్యవహరించారు, వైసీపీకి అనుకూలంగా ఉండే కంపెనీలకు దోచిపెట్టారని ఈ స్టోరీ ఇచ్చారు. ఈ సంతోష్ రావుని ఇటీవలే తొలగించారు. తర్వాత గోతుల రోడ్లకు మోక్షం ఫస్ట్ పేజీ వార్త. 4000 కిలోమీటర్ల రోడ్లను తక్షణం మరమ్మతులు చేయాలని ముఖ్యమంత్రి chandrababu naidu R&Bని ఆదేశించారు. ఈ మొత్తం దీనికి గాను 286 కోట్లు ఇమీడియట్గా రిలీజ్ చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోడ్లు పట్టించుకోలేదు, జనం బాగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే తక్షణం దీని మీద దృష్టి పెట్టండి R&B అధికారులను ఆదేశించారు ఆయన. తర్వాత ఈ పెండింగ్ బిల్లుల మీద దోబూచులాటని ఒక స్టోరీ ఇచ్చారండి. ఫస్ట్ పేజీలో ఇచ్చి కంటిన్యూషన్ ఇచ్చారు. ఇదేంటంటే వీళ్ళు ఈ పెండింగ్ బిల్లులు ఎంత ఉన్నాయి ఏంటి, ఈ ప్రభుత్వం చెల్లించాల్సిన, గత ప్రభుత్వం చెల్లించాల్సినవని అన్ని డిపార్ట్మెంట్లకు లేఖలు రాసినప్పుడు కేవలం 28,000 కోట్లే ఉన్నాయని ఇచ్చారు. అయితే 28,000 కోట్లు కాదు, దాదాపు 1,00,000 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. అసలు మొదట 10,000 కోట్లే అని ఇచ్చారు. ఆర్థిక శాఖ అడుగుతుంటే మొదట వచ్చింది 10,000 కోట్లు పెండింగ్ బిల్లులే, ఇంకొంచెం ప్రెజర్ చేస్తే 28,000 కోట్లు అని లెక్క తేలింది. ఇందులో ఇరిగేషన్ బిల్లులే 18,000 కోట్లు ఉన్నాయి, మిగతా అన్ని శాఖల బిల్లులు కలిపి కేవలం 10,000 కోట్లే ఉన్నట్టు ఇచ్చారు. సో దీని మీద ఏంటంటే మామూలుగా ఉద్యోగులకు ఇవ్వాల్సిన పెండింగ్ బిల్లులే 25,000 కోట్లు ఉన్నాయండి. అప్పట్లో వైసీపీ హయాంలో మంత్రివర్గ ఉపసంఘమే తేల్చి చెప్పింది. అప్పుడు ఆ 25,000 కోట్లు. విద్యుత్ శాఖలో 36,000 కోట్లు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అట్లాగే సిఆర్డిఏలో 8,000 కోట్లు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి కేవలం 28,000 కోట్లు ఉన్నాయని ఇచ్చారు. అంటే కారణం ఏంటంటే ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన అధికారులు వివిధ శాఖల్లో ఉంటే వాళ్ళని తప్పించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది, చూసి చూడనట్టు వదిలేస్తుంది. దాని మూలంగా వాళ్ళు ఏంటంటే ఇంకా పాత భ్రమల్లోనే పాత వాసనలోనే ఉండిపోయి జగన్మోహన్ రెడ్డిని కవర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో దీని మీద తక్షణం యాక్షన్ తీసుకోవాల్సి ఉంది. ఇందులో కూడా రాశారు ఈ వార్తలు కూడా, పాత ఉద్యోగులు ఉండగా ఏది బయటికి రాదు, పెండింగ్ బిల్లులకు సంబంధించి అన్ని శాఖలకు ఒక ప్రొఫార్మా పంపి దాని ప్రకారం బిల్లుల వివరాలు పంపించాలని అడిగితే వీళ్ళు పాత ఉద్యోగులు అక్కడి నుంచి సమాచారం ఇవ్వట్లేదని చెప్పి వార్త కూడా ఇందులో ఈ వార్తలో మెన్షన్ చేశారు. దీనికేమో ఆర్థిక మంత్రి పయ్యావుల కేసు ఏమంటారంటే, ఎవరైతే పెండింగ్ బిల్లు పూర్తి స్థాయిలో ఏ శాఖ నుంచి అయితే రాలేదో ఆ రాని బిల్లులు ఏమైనా ఉంటే కనుక వాటికి అధికారులనే బాధ్యులను చేస్తామని, అధికారుల మీద చర్యలు తీసుకుంటామని ఆంధ్రజ్యోతికి చెప్పారని రాశారు. చూడాలి మరి ఏం చేస్తారో. ఈ సోలార్ పవర్ కార్పొరేషన్ నుంచి ధనంజయ రెడ్డి బామ్మర్దిని పంపించేశారని ఇంకో వార్త వచ్చింది. సిఓఓగా ఉన్నాడు మురళీకృష్ణారెడ్డి అని, ఆయన్ని మాతృశాఖ పంపారు. ఈయన మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. సో బావ అండ చూసుకొని అట్లాగే జగన్ అండ చూసుకొని చాలా అవకతవకలు పాల్పడ్డారు ఈ సోలార్ పవర్ కార్పొరేషన్ అని. త్వరలోనే ఈయన మీద కేసులు పెట్టే అవకాశం ఉందని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈయన్ని మాతృశాఖకు పంపించేశారనమాట.
తర్వాత ఈయనతో పాటు ఈ సంప్రదాయేతర ఇంధన వనరుల సంస్థకు సంబంధించి డైరెక్టర్లు ఉన్నారు, జిల్లాల డైరెక్టర్లు, వాళ్ళందరికీ కూడా ఉద్వాసన పలికారు. మామూలుగా వాళ్ళు రిజైన్ చేయాలి, రిజైన్ చేయడానికి వాళ్ళు నిరాకరించడంతో ఉద్వాసన పలికారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేనట్టే, ఇది చాలా కీలకమైన స్టోరీ. ఇది పెట్టుబడుల ఉపసంహరణ మీద కేంద్రం వెనకడుగు వేసింది. గత నిర్ణయాల మీద సమీక్ష చేస్తే దీనికి సంబంధించి ప్రజల్లో ఒక సెంటిమెంట్ ఉంది విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి. దీన్ని బ్రేక్ చేస్తే రాజకీయంగా నష్టపోతామని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న పెద్దలకి చెప్పటం, దాని తర్వాత కేంద్ర పరిశ్రమల మంత్రి కుమారస్వామి కూడా నిన్న వచ్చి చూడటం, ప్రైవేటైజ్ చేసే అవకాశమే లేదు, మోడీ గారి నిర్ణయాన్ని ప్రకటిస్తారని కుమారస్వామి చెప్పారు. ఈ నేపథ్యంలో ఈ వార్త రాశారు. ఇందులో గతంలో 2014లో మోడీ గారు గెలిచిన తర్వాత ఈ పిఎస్యులను ప్రైవేటైజ్ చేసే విషయంలో దూకుడుగా వెళ్ళాడు. ఇప్పుడు ప్రజల్లో కొంత వ్యతిరేకత రావటం, సీట్లు కూడా అనుకున్నంత రాకపోవడంతో ఈ పిఎస్యుల ప్రైవేటీకరణకి బ్రేక్ ఇద్దామనే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉంది. ఇందులో భాగంగా విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని కూడా పక్కన పెట్టారు. ఇవి ఈ ఆంధ్రజ్యోతి వార్తలు ఈరోజు. అలాగే సాక్షి చూద్దాం. సాక్షి ఫస్ట్ పేజ్లో సుప్రీంకోర్టు వారించిన వినరా అని వాపోయిందండి సాక్షి. ఎందుకంటే నిన్న ఏదైతే గుంటూరు నగరంపాలెం పోలీసులు కేసు పెట్టారో జగన్మోహన్ రెడ్డి A3గా ఉన్నాడు హత్యాయత్నం కేసులో. ఇది చాలా అంటే దాన్ని చాలా తీవ్రంగా తీసుకోవాల్సిన విషయం. ఒక ముఖ్యమంత్రిని హత్యాయత్నం కేసులో ఉండటం అనేది. A1గా సునీల్ కుమార్, A2గా సీతారామాంజలు ఉన్నారు. దీని మీద వీళ్ళు రాసిన ఐటమ్ ఏంటంటే ఇది చాలా దారుణం, సుప్రీంకోర్టు ఈ కేసును క్లోజ్ చేయమని చెప్పింది, అయినా కూడా క్లోజ్ చేయకుండా మళ్ళీ ఓపెన్ చేశారు అనేది ఈ వార్తలో సారాంశం అండి. ఎవరి సంతోషం కోసం ఈ అక్రమ కేసు పెడతారు, ఈ పోలీసులు ఒక కొత్త సంప్రదాయానికి తెరదీశారని పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాజీ ఏఐజీ ఆయన కూడా మాట్లాడారు. అది ఈ రెండు కూడా ఫస్ట్ పేజీలో పెట్టి దీనికి రెండో పేజీలో కంటిన్యూషన్ ఇచ్చారు. చూద్దాం ఏమిచ్చారు. ఇక్కడ విషయం ఏంటంటే ఆ రోజు రఘురామకృష్ణరాజు గారు తనను పెట్టిన టార్చర్ మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు అయితే ఆ స్పెషల్ లీవ్ పిటిషన్ని క్లోజ్ చేస్తున్నామని చెప్పి హైకోర్టులోనే మీరు సెటిల్ చేసుకోండి అని చెప్పారు. అంతేకాని దీన్ని క్లోజ్ చేయలేదు. కానీ వీళ్ళు ఏంటంటే మొత్తం సుప్రీంకోర్టు క్లోజ్ చేసింది, అయినా కూడా రాజ్యాంగ విరుద్ధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారు వీళ్ళు అని స్టోరీ రాసుకొచ్చారు. భయపడిపోయారు ఈ కేసు దెబ్బకే. ఈ శిబిరం భయపడిందంటానికి ఈ వార్త నిదర్శనం. ఫస్ట్ పేజీ బ్యానర్ ఇచ్చుకున్నారు. తర్వాత కక్ష సాధింపుతో తప్పుడు కేసు పెట్టారని కూడా ఇంకో వార్త ఇచ్చారండి. వాస్తవానికి కక్ష సాధింపు అనేది రఘురామకృష్ణరాజు గారి మీద జరిగింది. అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తీసుకెళ్ళి మామూలుగా అయితే ఏదైనా ఏ చట్టం కింద అరెస్ట్ చేశారో అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కోర్టుకు హాజరుపరచాలి. అలా చేయకుండా ఒక రాత్రి అంతా పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఆయన కొట్టి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకున్న మనిషిని 4 నెలల క్రితం ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకున్న మనిషిని గుండెల మీద కూర్చొని గుండెల మీద కొట్టి ఇష్టం వచ్చినట్టు హెరాస్ చేసి దాన్ని మళ్ళీ షూట్ చేసి లైవ్లో జగన్మోహన్ రెడ్డి గారికి చూపించారని ఆయన చెప్తా ఉన్నారు రఘురామకృష్ణరాజు. మరి జగన్ చూశారో, జగన్ భార్య చూశారో, సజ్జల రామకృష్ణారెడ్డి చూశారో, ఎవరు చూశారో తెలియదు కానీ మొత్తానికి చూపించారని చెప్పారు ఆయన. ఇట్లా ఇవన్నీ చేస్తే ఈ కేసు పెట్టడానికి కక్ష సాధింపుగా ఆ రోజున అధికారంలో వీళ్ళు ఉన్నారు. ఆయన రోదన అరణ్య రోదన అయిపోయిందనమాట. ఎవరు వినలేదు, ఆయన పెట్టిన కేసులు ఏమి వినలేదు. ఈవెన్ లోక్సభ సభా హక్కుల సంఘం కూడా పెద్దగా పట్టించుకోలేదు ఆ రోజున. తర్వాత ఇంకోటి, బీజేపీ chandrababu కోసమే షర్మిల రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఈ పేరు నాని మాట్లాడుతున్నానండి. వైసీపీ మాజీ మంత్రి ఈయన మా ప్రెస్ మీట్ పెట్టి షర్మిల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చదవాలి, chandrababu పోలవరాన్ని నాశనం చేసింది చంద్రబాబేనంట, అట్లాగే తల్లికి వందనం మీద మాట తప్పాడు, రెడ్ బుక్ల కేసులన్నీ కూడా అధికార అహంభావం తీర్చుకునేందుకని ఈయన అహంభావాల గురించి, అధికార అహంభావం గురించి ఈ నాని మాట్లాడుతున్నాడు. ఈ నాని రఘురామకృష్ణరాజు కేసు గురించి చెప్తూ అది అసలు తప్పుడు కేసు అంటారు, అసలు హత్య చేయబోయారనేది అవాస్తవం అంటాడు. అట్లాగే ఎంతసేపు ఈ నాని కానీ, తర్వాత సాక్షి పేపర్ కానీ, సాక్షి కథనం కానీ వీళ్ళు ఏమంటారంటే రఘురామకృష్ణరాజుకి గాయాలు ఏం తగలలేదు, గాయాలు ఎవరు కొట్టలేదు, ఆయన క్లీన్గా ఉన్నాడు అని ఈ తొరిపళ్ళ నాని చెప్పాడు. అట్లాగే ఈ దొంగ సాక్షి కూడా చెప్పింది. కానీ వాస్తవానికి ఈ సాక్షి గుంటూరు జనరల్ హాస్పిటల్ ఇచ్చిన నివేదికను మాత్రమే ఉటంకించింది. గుంటూరు జనరల్ హాస్పిటల్లో ఆ రోజు ప్రెజర్ పెట్టి ఆ ప్రభావతి అనే ఒక సూపరింటెండెంట్ ఉంటే ఆవిడ మీద, ఆవిడతో కుమ్మక్కై, ఆవిడ వీళ్ళతో కుమ్మక్కై తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది. ఆవిడని కూడా పెట్టారు కేసులో, ఆమె కూడా మ్యూజిక్ ఫేస్ చేయాల్సిందే. సో పెడితే దాన్ని ఉటంకిస్తారు తప్పితే సికింద్రాబాద్ ఆర్మీ హాస్పిటల్కి వెళ్ళారు ఆయన. సికింద్రాబాద్ ఆర్మీ హాస్పిటల్ వాళ్ళు సుప్రీంకోర్టుకి, హైకోర్టుకి ఇచ్చారు, ఈయనకు టార్చర్ జరిగింది, దెబ్బలు తగిలినట్టుగా ఆనవాళ్ళు ఉన్నాయని వాళ్ళు స్పష్టంగా ఒక నివేదిక ఇచ్చారు. వాళ్ళు చాలా కన్వీనియంట్గా దాని గురించి మాట్లాడరు, వీళ్ళు దాని గురించి రాయరు. అదే అందుకే దీన్ని దొంగ సాక్షి అనేది. తర్వాత టీడీపీ నాయకులు చెప్పారని 17 మంది ఉద్యోగుల మీద మూలపేట పోర్టులో అధికారులు వేటేశారు, ఆ ఉద్యోగాలు మా వాళ్ళకి ఇవ్వాలని టీడీపీ వాళ్ళు బెదిరిస్తున్నారు అని ఒక స్టోరీ ఇచ్చారు. వాస్తవానికి ఆ రోజు మూలపేట పోర్టు దగ్గర అంతా వైసీపీ వాళ్ళనే రిక్రూట్ చేసుకున్నారన్న ఆరోపణలు కూడా వచ్చినాయి. సో ఆ నేపథ్యంలో ఇది జరిగి ఉండొచ్చు అనేది జరిగి ఉండొచ్చని భావిస్తున్నారు. సెప్టెంబర్ 1 నుంచి విజయవాడ నుంచి బెంగళూరుకు విమాన సర్వీస్ ఒకటి కొత్తది AIX service ప్రారంభం కాబోతూ ఉంది. ఇప్పటికే బాంబేకి 2 సర్వీసులు మొదలైనవి ఈ నెల రోజుల్లో. ఇప్పుడు మళ్ళీ బెంగళూరుకు ఇంకో సర్వీస్ వస్తూ ఉంది.
విజయవాడకి క్రమంగా విమాన సర్వీసులు పెరుగుతూ ఉన్నాయి. 2060 నాటికి భారతదేశ జనాభా 170 కోట్లకు చేరుకుంటుందని ఇంకో కథనం సాక్షిలో వచ్చింది. ఆ తర్వాత క్రమంగా తగ్గుతుంది జనాభా అని రాశారు. అప్పటికి చైనా జనాభాలో దాదాపు సగం మంది తగ్గిపోతారు. 2024 నుంచి 2054 మధ్యకాలంలో చైనా జనాభా వేగంగా తగ్గిపోతుందని ఇందులో మెన్షన్ చేశారు. తర్వాత ఒక ఫుల్ పేజీ ఉచిత ఇసుక గురించి ఇచ్చారండి. ఈ ఉచిత ఇసుక మీద ఈ సాక్షి డే 1 నుంచి దుష్ప్రచారం చేస్తూనే ఉంది. దీనికి కౌంటర్ ఇవ్వడంలో మరి తెలుగుదేశం పార్టీ దీనికి ధీటుగా కౌంటర్ ఇవ్వకపోతే 2014-19 మధ్యలో ఇసుక విధానం మీద విమర్శలు చేసినట్టే ఉచితంగా ఇచ్చినా కూడా ఇసుక మాఫియా చెలరేగిపోయిందని ప్రజలను నమ్మించినట్టే మళ్ళీ నమ్మించే ప్రమాదం కూడా ఉంది. పైగా ఇక్కడ ఊర్లో పేర్లు రాసి ఏ ఊళ్ళో ఎంత ఉంది, 18 టన్నుల టిప్పర్ ఇసుక ధర ఎంత ఉంది అనేది కూడా ఇచ్చారు. శ్రీశైలంలో 32,000, మాచర్ల 30,000, డోన్ 30,000, ఆళ్లగడ్డ 30,000, అట్లాగే ఇంకా మొత్తం విశాఖ 24,000, నర్సీపట్నం 24,000, గిద్దలూరు 23,000, పెడన 23, మొత్తం ఒక 20-25 సెంటర్లో ఇసుక ధరలు ఎట్లా ధరల పట్టిక ఒకటి ఇచ్చారు. ఒక ఫుల్ పేజీ ఇసుక దీని మీద రాశారు. టన్నుల లెక్కన బోర్డులు పెట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులు వసూలు చేసుకుంటున్నారని కూడా ఇందులో మెన్షన్ చేశారు. 40 లక్షల టన్నులు ఇసుక మాయం చేశారని కూడా ఈ స్టోరీలో రాశారు. తర్వాత అపర్ణ అని ఈవిడ ఆప్కాస్ట్లో సభ్య కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ధనుంజయ రెడ్డి వైఫ్, గతంలో ముఖ్యమంత్రికి సలహాదారుడుగా పనిచేసిన, జగన్మోహన్ రెడ్డికి సలహాదారుడుగా పనిచేసిన ధనుంజయ రెడ్డి వైఫ్ మీద ఈనాడులో నిన్న ఒక స్టోరీ వచ్చింది. ఆ స్టోరీని ఖండిస్తూ ఆవిడ ఒక ప్రకటన జారీ చేశారు, సాక్షికి ప్రకటన జారీ చేశారు. ఈనాడులో ఆవిడ తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంది. ధనుంజయ రెడ్డి భార్య కాబట్టి తెలంగాణ కేడర్లో ఉన్న ఆంధ్రాకు వచ్చింది. ఆమె వచ్చాక ఆమెకు పోస్ట్ ఇచ్చారు. ఆమె అంతవరకు పరిమితం కాకుండా ఆ శాఖ పరిధిలో సివిల్ వర్క్స్ అన్నింటిలో కూడా జోక్యం చేసుకుంటుంది, డబ్బులు వసూలు చేస్తుందని, అవినీతికి పాల్పడుతుందని రాశారండి. దానికి ఖండనిస్తూ ఈవిడ అసలు ఎత్తుకోవటమే మహిళా అధికారిణిని అని చూడకుండా రాజకీయ కోణంలో ఈనాడు నా వ్యక్తిత్వ హననానికి పాల్పడతా ఉందని రిలీజ్ చేశారు. పాత్రికేయ విలువలకు ఈనాడు పాత్ర వేసిందని మెన్షన్ చేశారు. ఇక్కడ ఆవిడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మహిళా అధికారి అయినా పురుష అధికారి అయినా నిబంధనలకు విరుద్ధంగా పనులు చేస్తే, అవినీతికి పాల్పడితే ఖచ్చితంగా శిక్షార్హులే అవుతారు. మహిళ అయినంత మాత్రాన ఎవరు స్పేర్ చేయరు. కవితను ఎవరు స్పేర్ చేయలే, తీహార్ జైల్లో ఉంది. కనిమొళి తీహార్ జైల్లో ఉంది. శ్రీలక్ష్మి నెలల తరబడి జైల్లో ఉండి వచ్చింది, సిగ్గు లేకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ అవినీతికి పాల్పడతానే ఉంది. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మహిళ అని మాత్రం ఎవరిని ఎవరు స్పేర్ చేయరండి. చట్ట ప్రకారం అందరూ చర్యలు తీసుకోవాల్సిందే. పైగా ఆవిడ మీద రాసిన ఏదైతే ఈ సివిల్ వర్క్స్ అనే దాని గురించి Counter ఇస్తూ నేను కాంపౌండ్ వాల్స్ నిర్మిస్తే అది తప్పు ఎలా అవుతుంది, అట్లాగే ఐకానిక్ టవర్కి మరమ్మతులు చేయటం, చెదలు పట్టిన ప్రాంతీయ సైన్స్ కేంద్రాన్ని బాగు చేశాం, ఇవన్నీ అవినీతి ఎట్లా అవుతాయని ఆవిడ ప్రశ్నించారు. వాస్తవానికి నిర్మించడం ఇవన్నీ కూడా కరెక్టే, కానీ అందులో ఈవిడ బాధ్యత అంటే ఎంతవరకు ఉంది, ఈ అవినీతిలో ఈవిడ పాత్ర ఏంటి అనే విషయాల మీద కూడా వివరణ ఇస్తే ఇంకా బాగుండేది. ఇవి ఈరోజు సాక్షిలో వచ్చిన ప్రధానమైన వార్తలు. రేపటి వార్తలతో మళ్ళీ కలుసుకుందాం.
Like, share and subscribe to Rajaneethi channel.